ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరూ కూడా ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, ఇక్కడ కనిపిస్తున్న నా రెండు చేతుల్లో ఒక చేతిని తాకు తల్లి, ఖచ్చితంగా నీ జీవితంలో ఒక ఊహించనటువంటి శుభవార్తను తెలుసుకో అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం ఎక్కడెక్కడో జ్యోతిష్యం అనేది చెప్పించుకుంటూ ఉంటాం. ఎంతో డబ్బులు ఖర్చు పెట్టుకొని మరి మన సమస్యకు పరిష్కారం తీరాలి అని చాలామందితో జ్యోతిష్యం అనేది చెప్పించుకుంటూ ఉంటాం. కానీ శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. ఉన్నది ఉన్నట్లుగా చెప్తారనమాట. చాలా నమ్మకమైన గురువు గారు. ఈ గురువుగారి దగ్గర చెప్పించుకున్న వాళ్ళందరికీ కూడా చాలా మంచిగా జరిగిందని అంటూ ఉంటారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9989794560. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ వ్యాపారం, ధనం నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదండి. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు గురూజీ సీతారామరాజు గారికి కాల్ చేసి మీ సమస్యకు పరిష్కారం అనేది చెప్పించుకోండి. మీ సమస్యకు పరిష్కారం అనేది పూజల రూపంలో కానీ పరిహారాల రూపంలో కానీ చెప్తారనమాట. ఒకసారి నమ్మి మీరు ప్రయత్నం అయితే చేయండి. మీకు బాబాగారి ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? బాబాగారి మొదటి చేతిని తాకిన వాళ్ళ కోసం, బిడ్డ, నువ్వు ఎన్నో కష్టాలు పడి ఎంతో ఉన్నత సాధించి మంచిగా జీవితంలో స్థిరపడ్డాను అని అనుకున్నావు. కానీ అంతలోనే నీ జీవితంలో ఎన్నో అగాధాలు వచ్చి పడ్డాయి. నీతో పాటుగా కుటుంబం అంతా కూడా ఎంతో బాధను అనుభవించవలసి వస్తుంది. ఎన్నో సంవత్సరాలుగా ఈ బాధ అనుభవిస్తూనే ఉన్నారు. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఆర్థికంగా దిగజారిపోతున్నారు. నిత్యం మీ జీవితం గడపాలంటే ధనం ఎంతో అవసరం. అలాగే నిత్య అవసరాలకు కూడా ధనానికి ఇబ్బంది పడే పరిస్థితుల్లో నుండి తేలుకోవాలని మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కొద్ది రోజులుగా అన్నీ తొలగిపోయినట్టుగా ఉంటుంది. ఎంతో కొంత ధనం పోగేసుకోగలుగుతున్నారు. అంతలోనే అనుకోని ఆపద వచ్చినట్లు ఆ ఆపద సమయంలో ఆదుకొని డబ్బులు ఇచ్చిన వారికి మీరు తిరిగి ఇవ్వలేకపోవటం, డబ్బులు సరిపోక మళ్ళీ అప్పులు చేసి తిరిగి వారికి కట్టాల్సి వస్తుంది.
ఇలాగా ఒకరి దగ్గర తీసుకొని ఇంకొకరికి అప్పు తీర్చడం అన్నదే తప్ప మీరు సంపాదించి అప్పులన్నీ తీర్చి ప్రశాంతంగా ఉండడం అన్నది ఇప్పటి వరకు జరగడం లేదు. దీనికి కారణం మీ పెద్దలు, పూర్వీకులు అందరూ కూడా ఇంటిలోనే ఆడవారిని ఎంతగానో వేధించేవారు. వారి కన్నీరుకు కారణమై వారిని చాలా బాధ పెట్టేవారు. ఆ దోషం అనేది మీ ఇంటిల్ల పాది చుట్టుకొని మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉంది. ఎప్పుడు కూడా ఇంట్లోని ఆడవారిని బాధ పెట్టకూడదు. మరి నువ్వు కూడా నీ ఇంటి ఆడవారిని ఎప్పుడూ కూడా బాధ పెట్టొద్దు. వారిని చిరునవ్వులతో ఉండేలా చూసుకో. వారు కన్నీరు కార్చడం అన్నది అసలు ఇంటికి మంచిది కాదు. ఎప్పుడూ కూడా వాళ్ళు సంతోషంగా ఉంటేనే ఇంటిల్ల పాది సంతోషంగా ఉంటారు. అయితే ఇప్పటికే జరిగిపోయింది. ఆ దోషం నుండి తప్పించుకోవడానికి పరిహారం ఒకటి ఉంది. ఆ పరిహారం కనుక చక్కగా చేసుకుంటే ఇంట్లో ఆడవాళ్ళందరూ వాళ్ళందరినీ కూడా చక్కగా చూసుకుంటే మీకు ఆ దోషం అనేది పోవడానికి నేను చెప్పే ఈ పరిహారం జాగ్రత్తగా మసులుకుంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అదేంటో చెప్తాను, శ్రద్ధగా వినండి. మీరు ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు అక్కడ గోమాత ఉంటుంది కదా, ఆ గోమాత చుట్టూ మీరు 9 కానీ 11 ప్రదక్షిణలు చేసి గోమాతకు ఒక బెల్లం ముక్క తినిపించి రండి. ఖచ్చితంగా మీకు మీ సమస్యకు పరిష్కారాలు ఎన్ని ఉన్నా సరే, మీకు ఎలాంటి నరదిష్టి ఉన్నా కానీ, ఎలాంటి అప్పుల సమస్య కానీ, ఏ విధమైన సమస్యలు ఉన్నా కానీ మీకు అంతా కూడా మంచి జరుగుతుంది అని మొదటి చేయిని తాకిన వారి కోసం బాబాగారైతే ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. నెక్స్ట్ వచ్చేసి రెండవ చేతిని తాకిన వాళ్ళ కోసం బాబాగారు ఇస్తున్నటువంటి సందేశం. ఎప్పుడు కూడా నా సందేశాలను వింటూ ఉన్నావు కదమ్మా, నా దగ్గర నీకు సందేశం వచ్చిందంటేనే నువ్వు అనుకున్నవన్నీ జరుగుతాయని అర్థం. నీ మనసులో ఒక అభీష్టం ఉంది. ఆ అభీష్టని ఎప్పుడు సిద్ధిస్తుందా అని నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. అదేమిటో తెలుసుకుంటావా? ఏమిటి, ఎప్పుడు నేను బాబాకి చెప్పుకోలేదు కదా, బాబాకి ఎలా తెలిసింది అని అనుకుంటున్నావు కదమ్మా. నాకు నువ్వు చెప్తేనే నీ సంగతులన్నీ తెలుస్తాయా చెప్పు. మీరు ఏం చేస్తున్నా, ఎలా మసులుతున్నా అన్నీ నా కనుసైగల్లోనే నాకు జరుగుతాయి. నాకు తెలియని విషయం అంటూ ఏదీ ఉండదు. నువ్వు నాకు విన్నవించుకున్నా విన్నవించకపోయినా, నీ మనసులో ఉన్న సంతోషమైన, బాధైనా, కోరిక ఏదైనా సరే ఇట్టే నేను గ్రహించగలను. అయితే నీకున్న ఈ కోరిక ఏమిటో చెప్పనా? నీకు ఏది ఉన్నా సరే నాకు అన్నీ కూడా తెలుస్తాయి. నీ మనసులో ఉన్న సంతోషమైన, బాధైనా ఈ బాబాకు అన్నీ తెలుస్తాయి.
మరి బాబాకు చెప్పిన ప్రతి విషయం కూడా నేను చెప్తూనే ఉన్నాను కదా, నా కష్టాలన్నీ తీరడం లేదే అని నువ్వు ఎప్పటికీ అలా అనుకోవద్దు. ఎప్పుడు బాబాకి చెప్పుకోలేదు కదా, బాబాకు ఎలా తెలిసిందని ఎప్పుడు కూడా అనుకోవద్దు. అన్నీ కూడా నాకు తెలుస్తూ ఉంటాయి. నీ బాధలు, నీ కష్టాలు, నీ సంతోషాలు, నీ నష్టాలు అన్నీ కూడా నాకు తెలుసు. అయితే నీకున్న ఒక కోరిక ఏమిటో చెప్తానని చెప్పాను కదా. నీకు ఒక పుణ్యక్షేత్రం దర్శించుకోవాలని, అక్కడ భగవంతుణ్ణి దర్శించుకోవాలని, తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని ఎంతో కోరికగా ఉంది. అది ఎన్నాళ్ళ నుండో నీ మనసులో ఉంది. నిజమే కదా? ఎప్పుడు కూడా భగవంతుడు సన్నిధానానికి, భగవంతుని దర్శనానికి వెళ్ళాలంటే ఆయన ఆజ్ఞ ఉండాలి. అది లేకనే ఇప్పటి వరకు నేను వెళ్ళలేకపోయాను అని అనుకుంటున్నావు కదమ్మా. అది నిజమే తల్లి. భగవంతుడి దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలంటే ఆ భగవంతుని ఆజ్ఞానుసారమే జరుగుతుంది. నీకు ఆయన దర్శన భాగ్యం కలిగే అదృష్టం వచ్చినప్పుడు నువ్వు ఎటువంటి ఏర్పాట్లు చేసుకోకుండానే అన్నీ వాటికవే అమరుతాయి. నువ్వు అనుకోకుండానే వెళ్ళాలనుకున్న పుణ్యక్షేత్రానికి వెళ్ళి దర్శన భాగ్యం కల్పించుకుంటావు. ఏది జరగాలన్నా సమయం అనుకూలంగా ఉండాలి. మనం ఎంతగా ప్రయత్నించి పరుగులు పెట్టినా నష్టపోతాం తప్ప ఏ విధమైన లాభం అనేది ఉండదు. నేను అంతా పరుగులు పెట్టే వారిని ఆపుతాను. ఎందుకంటే నా బిడ్డలు నష్టపోవడం నాకు ఇష్టం ఉండదు కనుక. నేను ఎప్పుడు నా బిడ్డలను మంచి కోరుతాను. నువ్వు ఇలా కూడా అనుకుంటున్నావు కదా. అతి తొందరలోనే నువ్వు ఏ పుణ్యక్షేత్రానికైతే వెళ్ళాలనుకుంటున్నావో ఖచ్చితంగా నీకు నేను చెప్తాను. ఈ సమస్యలన్నీ ఎంత త్వరగా తొలగిపోతే అంత త్వరగా నేను అన్ని పుణ్యక్షేత్రాలను దర్శించుకొని రావాలి. అక్కడ భగవంతుని దర్శనం కల్లారా చేసుకొని ఆనందపడాలి. అక్కడ తీర్థ ప్రసాదాలు స్వీకరించాలి. ఇది నీ మనసులో ఉన్న బలమైన కోరిక. నువ్వు కోరుకుంటున్నట్లే నీకు అంతా మంచే జరుగుతుంది. నువ్వు ఏ పుణ్యక్షేత్రంతో పాటు నీ మనసులో ఎక్కడెక్కడికి వెళ్ళాలని నువ్వు కోరుకుంటున్నావో అన్ని పుణ్యక్షేత్రాలు వెళ్ళి చూసి రాగలుగుతావు. నీకు సమయం అనుకూలంగా మారింది. ఇక నుంచి నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. నువ్వు తలచిన వెంటనే అన్ని పనులు కూడా జరుగుతాయి. అందువల్లనే నేను నీకు ఈ సందేశం ఇవ్వగలుగుతున్నాను. నీకు సమయం అనుకూలమైనప్పుడు మాత్రమే నా దగ్గర నుండి సందేశం వస్తుంది. నీకు ఉన్న ఆటంకాలన్నీ అతి త్వరలోనే తొలగిపోతాయి. కాబట్టి నువ్వు ఊహించకుండానే నువ్వు కోరుకున్నవన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయి.
నువ్వు చూడాలనుకున్న పుణ్యక్షేత్రాలు అన్నీ కూడా చూడగలుగుతావు. సదా నీకు నేను ఎల్లప్పుడూ తోడుగా ఉంటాను. నువ్వు నీ కుటుంబం సంతోషంగా మీరు చూడాలనుకున్న పుణ్యక్షేత్రాలు అన్నీ చూసి ఆనందంగా ఇంటికి చేరి సకల సౌభాగ్యాలతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఎప్పుడూ సంతోషంగా ఉండాలని నా ఆశీర్వాదం మీకు ఎప్పుడూ ఉంటుందని నీకు నేను మాటిస్తున్నాను అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు కదండి. బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక Sai pilupu పక్కన రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే పక్కనే ఆల్ అనే గంట సింబల్ కూడా వస్తుందన్నమాట. దాన్ని కూడా క్లిక్ చేస్తేనే నేను బాబాగారి వీడియో ఎప్పుడు పెట్టినా కూడా మీ మొబైల్కి ఫస్ట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. అప్పుడు బాబాగారి సందేశాలన్నీ చక్కగా వినొచ్చు. వినడమే కాదు, ఇంకొంతమందికి కూడా మీరు తప్పకుండా షేర్ చేయండి. రేపు బాబాగారి పిలుపు ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరు మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీర్వాదం అందరి కుటుంబాలపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.